మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ నాలుగవ తేదీ నుండి ఇరవై మూడవ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు, వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ. ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. Chandana Brothers shopping mall, main Bazar, Eluru.
నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. తెలుగుదేశం పార్టీ తొలినాళ్ళ నుండి కూడా chandrababu గారి నాయకత్వంలో పార్టీ కేడర్కి టాప్ ప్రయారిటీ ఇస్తారు. నాయకులకి కార్యకర్తలకి ఎప్పుడు కూడా ప్రాధాన్యత ఏ రోజు కూడా తగ్గనివ్వలేదు chandrababu గారు. రెండు వేల పద్నాలుగులో కొంత నిర్లిప్త వాతావరణం టీడీపీలో ఏర్పడటం వల్ల నాయకులు కూడా కొంత రెండు వేల పద్నాలుగుకు ముందు, తర్వాత రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు అధికారంలోకి వచ్చారు. కొన్ని లోపభూయిష్టమైన ఇబ్బందులు పార్టీ పరంగా ఉన్నాయి, అధికార యంత్రాంగ పరంగా కూడా ఉన్నాయి. దానివల్ల రెండు వేల పంతొమ్మిదిలో ఓటమి పాలయ్యారు, వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చింది. ఇప్పుడు అవన్నీ తెలుసుకుని అవన్నీ ఆ ప్యాచ్ వర్క్లు ఎక్కడెక్కడ ఏమి ఉన్నాయి, ఏ సమస్యలు ఉన్నాయి, ఏమి ఇబ్బందులు ఉన్నాయి, అవన్నీ కూడా ఈ ఐదు సంవత్సరాల్లో chandrababu Naidu గారు వాటినన్నింటినీ కూడా పసిగట్టారు, గమనించారు. ఇప్పుడు ప్రభుత్వం ఒక పక్క నడవాలి, సైమల్టేనియస్గా రాష్ట్ర స్థాయిలో తెలుగుదేశం పార్టీ కూడా మరో పక్క క్షేత్రస్థాయి నుండి బలపడాలి, ఇంకా బలపడాలనేది సంకల్పంతో chandrababu Naidu గారు ఇక ప్రతిరోజు మధ్యాహ్నం కానీ ఉదయం కానీ సమయాన్ని బట్టి ప్రతిరోజు తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయంలో ప్రజలకి అదేవిధంగా పార్టీ నాయకులకి ముఖ్యంగా అందుబాటులో ఉండబోతున్నారు. ఒకప్పుడు పార్టీని పక్కన పెట్టి ప్రభుత్వంలోనే ఇరవై నాలుగు గంటల ప్రభుత్వంలో గడవడం వల్ల పార్టీ కేడర్ దూరం అయ్యారు, నాయకులు దూరం అయ్యారు. పార్టీ కోసం కష్టపడి పనిచేసి పార్టీని అధికారంలో తీసుకొస్తే పార్టీ నాయకులకి గుర్తింపు లేదని రెండు వేల పద్నాలుగులో టీడీపీ నాయకులకు బహిరంగ చెప్పిన సందర్భాలు ఉన్నాయి. అప్పుడు వాటన్నింటినీ chandrababu Naidu గారు గ్రహించారు. ఆ లోపాన్ని సరిదిద్దాలని సంకల్పంతో ముందుకెళ్ళిపోతున్నారు. మరి ఈ రోజు నుండి రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కార్యాలయం, కేంద్ర కార్యాలయం, మంగళగిరిలో ఉన్న కేంద్ర కార్యాలయంలో ప్రతిరోజు మధ్యాహ్నం నుంచి లేదంటే ఉదయం పూట ఈ షెడ్యూల్ గవర్నమెంట్ పరంగా కార్యక్రమాలు చూసుకుంటూ ఏదో ఒక సమయంలో ఒక నిర్దిష్టమైన సమయం మధ్యాహ్నం మూడు నాలుగు లేకపోతే నాలుగు ఐదు అట్లా ఒక షెడ్యూల్ పెట్టుకుని chandrababu Naidu గారు మంగళగిరిలో తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయంలో ఎమ్మెల్యేలకి టీడీపీ ముఖ్య నాయకులందరూ కూడా అందుబాటులో ఉండబోతున్నారు. ఎవరైనా వెళ్ళి chandrababu Naidu గారిని స్వయంగా కలవచ్చు. దీంట్లో ఆంక్షలు లేవు, అపాయింట్మెంట్లు లేవు. డైరెక్ట్గా ఏ రోజైనా చంద్రబాబు నాయుడు గారిని కలిసే విధంగా ప్రణాళిక సిద్ధం చేసుకుంటున్నారు. ఇక్కడ నుండి మంగళగిరి కేంద్ర టీడీపీ కార్యాలయంలో చంద్రబాబు నాయుడు గారు నిరంతరం అందుబాటులో ఉంటారు. ఉంటే సెక్రటేరియట్, లేదంటే టీడీపీ ఆఫీస్, లేదంటే జిల్లా కేంద్రాల్లో జిల్లాల్లో పర్యటన అన్నమాట తప్ప మిగిలిన సమయం కూడా ఈ రెండు సచివాలయాలు, అటు మంగళగిరి టీడీపీ ఆఫీస్, ఈ రెండు ప్రాంతాల్లో తప్పనిసరిగా చంద్రబాబు నాయుడు గారు అందుబాటులో ఉండబోతున్నారు. నాయకులకి, ప్రభుత్వ అధికారులకి, అదేవిధంగా ప్రజలకి సెక్రటేరియట్లో ఎప్పుడైనా వచ్చి కలవచ్చు, వారి సమస్యలు చెప్పవచ్చు. దానికోసమే ప్రజల సమస్య పరిష్కారం కార్యక్రమం కూడా చేపట్టబోతున్నారు. కాబట్టి తెలుగుదేశం పార్టీని ఇప్పటి నుండే రెండు వేల ఇరవై తొమ్మిది టార్గెటెడ్గా చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు నుంచి అడుగులు వేస్తున్నారు. పార్టీని మరింత బలోపేతం చేసే దిశ దిశగా అడుగులు వేసి రెండు వేల ఇరవై తొమ్మిదిలో పార్టీ సింగిల్గా పోటీ చేసిన బంపర్ మెజార్టీతో గెలవాలి అనే ఒక లక్ష్యంతోనే ఇక్కడి నుంచి ఇవాళ నుంచే ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన క్షణం నుండే పరిపాలన అడుగులు పెట్టారు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీని కూడా మరింత బలోపేతం చేసే దిశగా నాయకులకి, కార్యకర్తలకి, ఎమ్మెల్యేలకి, ఎమ్మెల్సీలకి, ఎంపీలకి అందరికీ అందుబాటులో ఉండాలని సంకల్పంతో ఇప్పుడు టీడీపీ తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయంలో చంద్రబాబు గారు ఇక నిరంతరం అందుబాటులో ఉండనున్నారు. సిస్టమ్ అంతా మార్చేశారు. ఇక కొత్త సిస్టాన్ని, కొత్త చంద్రబాబు నాయుడు గారిని చూడబోతున్నారని చెప్పి చెప్పకనే చెప్పారు మొన్న చంద్రబాబు గారు. ఇప్పుడు అదే ఈ మార్కే ప్రస్తుతం పార్టీలో కనిపించబోతుంది, ప్రభుత్వంలో కనిపించబోతుంది. స్పందన ఇంకా రానున్న రోజుల్లో ఈ కార్యక్రమాలు ఇంకా ఎలా విస్తృతపరుస్తారనేది మరి చంద్రబాబు గారి యొక్క ఆలోచన విధానం ఎలా ఉందో కూడా ముందు ముందు రోజుల్లోనే చూద్దాం. మరి.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహారావుపేట, ఏలూరు.